నమస్తే అండి. ఈరోజు చికెన్ కూర వండుతున్నాను. చికెను తెచ్చిన తర్వాత అంటే కోడి మాంసం అంటాం అలవాటండి, అందుకు చికెను అని సరిగ్గా చెప్పలేను. మరి మనం కోడి మాంసం తెచ్చుకున్న తర్వాత శుభ్రపరిచేసి అందులో పసుపు, ఉప్పు, మసాలా, తర్వాత అదేనండి నేను నూరుకున్న మసాలా ఉంటుందిలే నాకు అది, మరి కొంచెం నూనె, తగినన్ని నీళ్ళు వేసి దగ్గరికి ఇలా కూరలాగా ఎగరబెట్టేయాలి. ఇది ఇలా ఎగిరిపోయింది. మనం కూర వండుకున్న పలావ్ చేసుకున్న చాలా బాగుంటుందని చెప్పడం జరిగింది. చాలా మాటలు చెప్పాను అనుకోండి. ఇప్పుడు ఇది కూర వండాలి అంటే ఉల్లిపాయ వేసి కూర వండితే చాలా బాగుంటుంది, అలా వండుతాను. ఇప్పుడు ఇది నేను నైటు ఇలా చేసేసి ఉంచాను. ఇప్పుడు ఇందులో ఏమేమి వేసి కూర వండుతానో మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు ఇందులో ఉప్పు, కారం, పసుపు, నూనె వేసాం. ఈ చికెన్ ఈ చికెన్కి సరిపడగానే వేసాను, ఎక్కువ వేయలేదు. ఇప్పుడు కూర చేసుకుంటాం కదా, మరి కొంచెం కొంచెం మళ్ళీ వేసుకోవాలి. చక్కగా ఈ మూడు ఉల్లిపాయలండి, నిమ్మకాయ అంత ఉల్లిపాయలు మూడు కాయలు కట్ చేసుకున్నాను కదా, వేయించేసాను. వేయించేసిన ఉల్లిపాయ ఇందులో వేసేస్తున్నాను. ఇది చికెన్ కుర్మా వండుతున్నానండి. ఇది మనం బంగాళదుంప కుర్మా వండుకుంటాం కదా, అలాగా చికెన్ కుర్మా. ఇప్పుడు ఇది ఉల్లిపాయ వేసేసాను కదా, వేయించుకున్న ఉల్లిపాయ వేసేసాను. ఇలా వండితేనండి కూర చాలా రుచిగా ఉంటుందన్నమాట. గారెలు వేసుకుంటాం కదా, మిరప గారెలోకి చికెన్ కూర వండుకుంటాం కదా, అందులోకి గ్రేవీ చాలా బాగుంటుందన్నమాట. ఇందులో చాలా ప్రత్యేకమైనది ఒకటి వేస్తాను. ఇప్పుడు నేను నూరుకున్న మసాలా ముద్ద, ఇది అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, ఈ నాలుగిటితో మాత్రమే మసాలా ముద్ద చేసుకుని ఉంచుకుంటాను నేను. నీళ్ళు అది వేయకుండా చక్కగా ఇప్పుడు కుప్పుడు శనకాల మీద నూరుకుని కూర వేసుకునేవారు చూసారా, అలాగా ఇప్పుడు కుప్పుడు నూరుకున్నట్లుగా ఉంటుందన్నమాట. నీళ్ళకి బదులు నూనె వేసి మిక్సీ పడతాను. అలా నెలళ్ళైనా ఉంటుంది, ఎవరన్నా చుట్టాలు వస్తే అయిపోతుంది అనుకోండి, మళ్ళీ చేసుకుంటాం అనుకోండి. కారం అందులో వేసాను కదా ఒక స్పూన్ ఉన్నారా, ఇదొక స్పూను, చిటికెడు పసుపు, మరి ఉప్పు కూడా ఇందులో వేసాను కాబట్టి కొంచెం ఉప్పు వేసేస్తున్నాను ఇందులో. వేసేసి చక్కగా ఇప్పుడు ఇందులో సరిపడగా నీళ్ళు వేస్తాను. అంటే ఉడికిపోయింది, ఇది మొత్తం ఉడికిపోయింది చికెను. కాకపోయినా మళ్ళీ మరి ఉల్లిపాయ అది వేసామంటే మరి ఆ ఫ్లేవర్ అది ఈ చికెన్కి పట్టి ఉడకాలంటే ఆ నీళ్ళు వేయాలి చక్కగా. ఇప్పుడు ఇది మసాలా ఇక్కడికి ఇలా వేసాను కదా, ఇప్పుడు ఇది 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 బిర్యానీ ఆకు చూసారా, ఇది బిర్యానీ ఆకు పచ్చిదండి. నాకు బిర్యానీ ఆకు చెట్టు ఉందన్నమాట. అందు నుంచి కోసుకొచ్చి నేను బిర్యానీలో కానీ ఇలాగ కూరలో కానీ కడిగేసి వేస్తూ ఉంటాను. ఇది లవంగం ఆకు, ఇది లవంగం ఆకండి. ఇది చూసారు కదా, ఇదిగో ఇది లవంగం ఆకు, లవంగం చెట్టు కూడా ఉంది. అయితే నేను మొక్కలు కొనడం పెట్టుకోవటం నాకు అలవాటు. అయితే నర్సరీకి వెళ్ళినప్పుడు చిన్న అప్పుడు చిన్న మొక్కలు చిన్న చిన్న కుండీలో ఉంటే తెచ్చుకున్నాను, పెట్టాను, బ్రతకలేదు. అలాగా నాలుగు సంవత్సరాల తర్వాత మళ్ళా వెళ్తే, అది అస్తమానం వెళ్తూ ఉంటాంలే, అప్పుడు ఇచ్చారు కానీ పోయినాయండి మొక్కలు అంటే. అమ్మగా మిగిలిన ఏం చేశాడంటే పక్కన పెట్టేసి ఉంచేసాడు. అవి కవర్ కింద మొట్టు నుంచి కూడా నేలలోకి ఏర్లు వెళ్ళిపోయి నా ఎంతంత మొక్కలు అయిపోయినాయండి. ఇవి పెట్టేసుకోండి మేడం గారు పెద్ద కుండీల్లో, ఈ ఆకులు కూడా మీరు ఇలా ఉపయోగపడుతుంది. మరి ఈ బిర్యానీ ఆకు ఉందనుకోండి, మీరు చక్కగా దాని నుంచే మనకి జాజికాయ, జాపత్రి, దాసిన చెక్క, బిర్యానీ ఆకు కూడా వస్తుంది. ఈ నాలుగిట్లకి సంబంధించిందే కుండీలో కూడా మీకు అలా వస్తుందండి అనేసి పెద్ద మొక్కలే రేటు ఎక్కువతో రెండు తెచ్చేసానండి. ఏంటి లవంగం మొక్క, బిర్యానీ ఆకు మొక్క పెద్ద కుండీల్లోనే పెట్టేసాను. చాలా ఆకులేసి బాగా సిగిరిసి గుత్తంగా వస్తూ ఉంటాయి. మరి కోసేసి ఎండ పెడుతూ ఉంటాను. మనం ఇలాగా పలావులు అయ్యి వాడుకోవచ్చు అని. మరి ఇంకొకటి కూడా చేసాను చెప్తాను. ఇది బిర్యానీ ఫ్లేవరు. చక్కగా లవంగం ఆకేస్తున్నాను కదండి, మనం లవంగ మొగ్గలు నూరుకుని వేసుకునే వరకు పూర్వం అంత లేదు, కానీ తర్వాత అది చాలా ఘాటు. మా లవంగం కూడా ఉడుకు, కొన్నిటికి పర్వాలేదు కానీ ఉడుకు వస్తుంది. లవంగ మొగ్గ కన్నా ఈ ఆకైతే సేమ్ లవంగ మొగ్గ ఫ్లేవరే ఉంటుంది కానండి, పచ్చాకు మూల మంచి రుచి వస్తుంది. ఈ రుచి నేనే చెప్పగలను, ఎందుకంటే నేను వేస్తున్నాను ఇలాగా. చికెనే కాదు, మటనే కాదు, మరి చేపల పులుసులే కాదు, మామూలుగా కాయగూరల్లో కానీ వేస్తాననుకోండి మంచి ఫ్లేవరు, మంచి రుచి వస్తుంది. ఆకే కదండి ఇది, దీంట్లో ఉండే మరి పైచి అనేది ఇందులోకి పడుతుంది కదా, బాగుంటుంది. మొత్తం మీద చాలా బాగుంటుంది అనమాట. నాకైతే చెట్లు ఉన్నాయి కాబట్టి పెడుతున్నాను. ఇలా కూర ఉడికేటప్పుడు చికెన్ కూర అంటే కొంతమంది చేతిని నీసు వాసన వస్తుంది. అలా కాకుండా ఉండాలంటే ఇలా బిర్యానీ ఆకు ఇంట్లో ఉంటుంది కదా, మనం బిర్యానీ వేసుకున్నాక తెచ్చుకుంటాం కదా, అలాంటప్పుడు చక్కగా ఇలా రెండు ఆకులు వేసుకున్నాం అనుకోండి, మంచిగా కూర అయితే స్మెల్ వచ్చి చాలా బాగుంటుంది అన్నమాట. రుచి అనేది రెట్టింపు ఉంటుంది. ఇది చక్కగా మట్టి దాకా కదా, ఇది వీటెక్కాలి అంటే చాలా టైం పడుతుంది. ఉడికింది అనేటప్పుడు కట్టేస్తే తర్వాత అదే కుక్ అయిపోతుందండి. మట్టి దగ్గర మట్టి దాకా దగ్గర ఉన్నది అది మనం కుక్కర్లో ఎంతో బాగా ఉడికినట్టు ఉడికించుకుంటాం కదా, మట్టి దాకా కూడా అలానే. కానీ మట్టి దాకలో రుచిగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది అన్నమాట. మరి ఈ బిర్యానీ ఆకులు, లవంగం ఆకులు ఎండబెట్టి నేను ఉంచాను అంటున్నాను కదా, అందులో దేవుడి దగ్గర పూజ చేసుకుంటాం కదా రోజు పువ్వులు, ఆ పువ్వులు కూడా ఎండబెట్టాను. అవి అవి మిక్సీ పట్టేసి అందులో సాంబ్రాణి మరి కర్పూరం బిళ్ళలో కలిపి మరి ఓ పిడక కానీ ఓ డొక్క కానీ ఓ బొగ్గు కానీ కాల్చి దాని మీద ఎత్తే పొగ మరి చాలా బాగా సుగంధం వస్తుంది, గుప్పుమని పొగ కూడా వస్తుంది. మరి కష్టపడి కడ్డీలు చేసుకుంటాం, సాంబ్రాణి కడ్డీలని నేను కూడా చేశాను. అవి ఎండటానికి అయ్యి చాలా టైం పడుతుంది. ఇదైతే ఈజీగా ఉంది. మనం సాంబ్రాణి కడ్డీ చేసినా కూడా మరి పొయ్యి మీద పెట్టి దాన్ని కాల్చాలి, లేదు అగ్గి నిప్పేసేసి అది కాలితేనే కదా పొగ వస్తుంది కడ్డీ అన్న. అందుకని నిప్పు పెట్టుకుని ఆ నిప్పు మీద అది వేసుకుంటే మంచిగా వస్తుంది. అది వీడియోలు తీసి పెట్టాను. ఇప్పుడు పచ్చి ఉన్నాయి కాబట్టి ఎండబెట్టేసుకుని దాచి మీరు ఇలా పెట్టాను అంటున్నారు. మరి మాకు పచ్చి లేవు కదండి, ఉండవు కదా అని ఎండబెట్టినాక అనుకోవచ్చు. అంటే ఇప్పుడు బిర్యానీ ఆకు మనం తెచ్చుకుంటాం కదా బిర్యానీకి సామాన్లు, ఆకు ఇంట్లో ఉంటుంది, లవంగాలు కూడా ఇంట్లో ఉంటాయి. ఆకు లవంగం ఆకు బదులుగా లవంగాలు వేసుకోండి చక్కగా. లవంగాలు కొన్ని, బిర్యానీ ఆకులు కొన్ని ఉంటే మీరు కొంచెం దాల్చిన చెక్క కూడా వేసుకుని కొబ్బరి పీసు మిక్సీ పట్టేయండి. అంత పొట్లా వచ్చిందనుకో, అది ఎంత ఉందో అంత సాంబ్రాణి కలపండి. అందులో కొబ్బరి బిళ్ళలు నలిపేసి వేయండి, ఓ డబ్బాలో పోసుకోండి. అలాగే రోజుడికి రోజును రెండు రోజులకు కనీసం వారానికి ఒకసారి మనం పొగ వేసుకోవడం వల్ల చంటి పిల్లలు ఇంట్లో ఉన్నారనుకోండి, వాళ్ళ కఫం అయ్యి పడుతుంది. వాతావరణం ఇంక వర్షంలో వర్షాకాలం కదా, తేమ తేమగా ఉంటుంది ఇంట్లో కూడా. అలాగా మన ఇల్లు ఎంత గొప్ప ఇల్లు అయినా ఎంత నీట్గా ఉన్నా మనకు తెల్లని సూక్ష్మంగా ఉండే పురుగులు కుట్లు కూడా ఉంటాయి. అవన్నీ పోవాలంటే ముఖ్యంగా గొజ్జింకలు పోవాలన్నా, బల్లిలు పోవాలన్నా, ఏ పురుగులు రాకుండా ఉండాలన్నా పొగ అనేది వేయాలి. మరి పూర్వం సాంబ్రాణి పొగ వేసేవారు. ఇన్ని రకాలు అప్పుడు తెలియవు. ఇప్పుడు భగవంతుడు కొంచెం ఏదో గుడ్లో మెల్ల అన్నట్టు మనకి ఉపకారం అయ్యేటట్టు అలాగా తెలివితేటలు ఇస్తున్నాడు, చేసేవారు ఉన్నారు. అంటే నాకు నేనుగా ఊహించుకుని చేశాను. చక్కగా మీరు అలాగా వేసుకున్నారనుకోండి పొగ, ఇంట్లో మనం హోమం చేసుకున్నట్టుగా మంచి సుగంధం వస్తుంది, మంచి ఆరోగ్యం. మరి అలాగే లక్ష్మీప్రదం కూడా ఆరోగ్యమే కదండి, ఆరోగ్యం ఉంటేనే కదా లక్ష్మీప్రదం. ఇది మాత్రం తెలుసుకోవాలి. అది నేను చేస్తూ ఉంటాను. మరి రోజు కూడా పొద్దున్న సాయంత్రం పిడక కాల్చి ఆవు పేడ పిడక సాంబ్రాణి పొగ వేసుకునేదాన్ని. అయితే మరి ఒక్కొక్క చోటకి వెళ్ళామనుకోండి, అద్దింట్లో వారు ఏమనుకుంటారు, పొగ పట్టేస్తుందేమో అనుకుంటారు కదా. సరేనండి, అడ్వర్టింగ్ ఏదో వస్తుంది, మరి నా మాటలు కాకుండా అది రికార్డ్ అయిపోద్ది, మీకు బోర్ అనిపిస్తుందని ఆఫ్ చేసేసాను. అలా చేసుకుంటే మనకి ఇంటికి దిష్టి అనేది ఉండదు, ఇంట్లో దుష్ట శక్తులు కూడా రావు, మరి అలాగే క్రీమ్ కీటకాలు కూడా రావు. నేను చేసుకుంటాను, అదే మీకు నేను చెప్పగలను. నేను రోజు ఆవు పేడ పిడక కాల్చి పొగేసేదాన్ని అని చెప్పాను కదా. మరి ఒక్కొక్కరు పొగ పట్టేస్తుంది అనుకుంటారు, కానీ సాంబ్రాణి పొగ వల్ల పొగ పట్టదండి, అగర పుల్లల పొగ పడుతుంది. మనం కర్పూరం హారతి ఇస్తాం కదా దేవుడికి, అది బాగా పొగ పెట్టేస్తుంది అనమాట. హారతి ఇచ్చిన తర్వాత తప్పనిసరిగా బయట పెట్టేయాలి, అదే బాగా మసి పెట్టేస్తుంది. సాంబ్రాణి నల్లగా అయిపోయి పొగ పట్ట బా పొగ పట్టి నలుపు అవ్వదండి అసలు. అది తెలియాలి. ఎప్పుడుకో ఓ పది సంవత్సరాలకి ఏమన్నా కొంచెం అలా అనిపిస్తుందేమో తప్ప అసలు ఆ వెంటనే అలా ఉండదు. ఇలా చేసుకోండి, ఆరోగ్యం. ఈ శీతాకాలం, ఇప్పుడు వర్షాకాలం కదా, తర్వాత శీతాకాలం కదా, ఈ ఈ నాలుగు మాసాలు ఆ నాలుగు మాసాలు అలా వేసుకుంటే మనకి కఫం పట్టదు. మరి ఎందుకో ఏంటో దేవుడు దయ వల్ల కరోనా టైంలో కూడా అలాగా ఆరోగ్యంగా ఉండగలిగేమో. మళ్ళా ఇప్పటికీ కూడా మాకు ఆయనకి కానీ నాకు కానీ కఫం అనేది ఉండదండి. నేను ఒక ఇరవై సంవత్సరాల నుంచి ఇలాగా ఈ పూజలు, ఈ దూపాలు దూపాలు చేసుకుంటూ ఉంటే ఆరోగ్యం అనేది చేకూరింది. షుగరు బీపీ అనేది వయసుద్దులోకి చుట్టాల్లాగా ఒంట్లోకి వచ్చి అయ్యే చేరతాయండి రోగాలు. రోగాలు వయసుద్దులోకి చుట్టాల్లాగా వచ్చి చేరతాయి. మరి అది షుగరు బీపీ అనేది తగిలింది, అది కూడా ఒక మాయా లేడీ వల్ల జరిగింది. అది నేను చాలా ఆటలో చెప్పడం కూడా జరిగింది. అది అన్నిటికీ పరిష్కారం పరమేశ్వరుడు చూస్తాడు. సరేనండి, ఇలా చేసుకుంటారు కదా. మరి మీ ఇంట్లో ఎండిది బిర్యానీ ఆకుంటే కూడా వేసుకోండి, చేసుకోండి. సరే, ఇది చికెన్ కూర రెడీ అయిపోయిందండి. మరి బాగా అయిపోయిన తర్వాత షార్ట్లో పెడతాను, అది కూడా చూసేయండి. ఈ మాటలు కూడా వినేద్దరు కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.